అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ఇక్కడ సమావేశమయ్యడానికి ముఖ్య కారణం ఏంటంటే నిధి ఆప్కే నికట్ టూ పాయింట్ జీరో అనే ప్రోగ్రామ్ని మన ప్రావిడెంట్ ఫండ్ ఆఫీసు తర్వాత ఈఎస్ఐసి ఇద్దరు కలిసి ఇక్కడ కండక్ట్ చేస్తున్నారన్నమాట. ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిఎఫ్ సంబంధించి, ఈఎస్ఐ సంబంధించి ఏదైతే మనకి స్కీమ్స్లో ప్రావిజన్స్ ఉన్నాయో దానికి సంబంధించి అవేర్నెస్ కల్పించడం ఒకటి. రెండోది ప్రావిడెంట్ ఫండ్ సంబంధించి ఏదైతే గ్రీవెన్సెస్ ఉన్నాయో, ఈఎస్ఐ సంబంధించిన గ్రీవెన్సెస్ ఉంటే ఆ గ్రీవెన్సెస్ కూడా ఇక్కడ రిజిస్టర్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. రిజిస్టర్ చేసి మ్యాక్సిమం ఈరోజే సాల్వ్ చేస్తాం. ఈరోజు సాల్వ్ కాకపోతే ఒక వారం పది రోజుల్లో ఆఫీస్ తీసుకెళ్ళి అవి సాల్వ్ చేస్తాం అనమాట. పిఎఫ్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే కూడా ఈ మీటింగ్ అయిన తర్వాత మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు ఇక్కడ. ఓకే, నా పేరు శ్రీనివాస్ అండి, ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్ అంటారు. ఇక్కడ మనకి యాదాద్రి భువనగిరి డిస్ట్రిక్ట్కి నోడల్ ఆఫీసర్గా నియమించారు నన్ను ఈ నిధి ఆప్కి నికట్ సంబంధించి. ఓకే, ఇక్కడ మనకి ప్రావిడెంట్ ఫండ్ అంటే ఈఎస్ఐస్ అంటే ఇది సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ అంటారండి. సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ అంటే మనకి రాజ్యాంగం ప్రకారం మన ఇండియా వచ్చేసి వెల్ఫేర్ స్టేట్. మనకి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం వచ్చిన తర్వాత నైన్టీన్ ఫిఫ్టీలో రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది జనవరి ట్వంటీ సిక్స్ నుంచి. రాజ్యాంగంలో ఏం డిక్లేర్ చేశారంటే India is the welfare state. అంటే వెల్ఫేర్ అంటే ఏంటి? ప్రజలకు కావాల్సిన సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ని గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేయాలి. అందులో భాగంగానే నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఈ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో ఏంటంటే ముఖ్యంగా మూడు స్కీమ్స్ ఉంటాయి. ఒకటి Employees Provident Fund and Miscellaneous Provisions Act nineteen fifty two. తర్వాత ఈ యాక్ట్ అండర్లో వచ్చేసి Employees Provident Fund Scheme nineteen fifty two. తర్వాత Employees Pension Scheme nineteen seventy one ఉండేది అంతకుముందు. అది Family Pension Scheme nineteen seventy one అని ఉండేది. దాన్నే రీప్లేస్ చేశారు. ఎట్లా? Employees Pension Scheme nineteen ninety five. Okay, తర్వాత వచ్చేసి ఇంకోటి ఇన్సూరెన్స్ స్కీము. దా స్కీమ్ పేరు ఏంటంటే Employees Deposit Linked Insurance Scheme nineteen seventy six. ఈ విధంగా మూడు స్కీమ్స్ ఉన్నాయండి. ఒక్కొక్క స్కీమ్ గురించి వివరిస్తాను. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి ప్రావిడెంట్ ఫండ్. ప్రావిడెంట్ ఫండ్లో ఏంటంటే మీరు ఏదైతే పిఎఫ్ ఫండ్లో పిఎఫ్ అకౌంట్లో మీరు అమౌంట్ జమ చేసుకున్నారో దానికి సంబంధించిన అక్యుములేట్ అయిన అమౌంట్కి గవర్నమెంట్ ఇంట్రెస్ట్ ఇస్తుంది. ఇప్పుడు మనకి రీసెంట్గా అప్డేట్ అయిన ఇంట్రెస్ట్ ఏంటంటే eight point two five percent. Okay, ఈ సంవత్సరం ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్గా డిక్లేర్ చేశారు. ఈ rate of interest eight point two five అనేది హయ్యెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అండి. ఇది మామూలుగా ఇక్కడ మనకి పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంక్స్లో కానీ ఇంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది లేదు. ఇప్పుడు అంతా ఇంకా లోయర్ రేట్లోనే ఉంటుంది. సో మనకి ఎంప్లాయీస్కి ఇచ్చేది as a welfare measure, government వేరే వేరే స్కీమ్స్లో ఇన్వెస్ట్ చేస్తూ ఈ అమౌంట్ని మీకు ఇంట్రెస్ట్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇంట్రెస్ట్ వచ్చేసి eight point two five percent ఇస్తున్నారు ఇప్పుడు. సో కంట్రిబ్యూషన్ గురించి ఎవరికైనా ఐడియా ఉందండి? ఎంత కట్ అవుద్ది మీకు ప్రావిడెంట్ ఫండ్ ఎంత కట్ అవుద్దండి? ఐడియా ఉందండి? ఎంత కట్ అవుద్దండి? Twelve percent. Okay, basic salary మీద ట్వెల్వ్ పర్సెంట్ కట్ అవుద్దండి. అలవెన్స్లు తీసేసి హెచ్ఆర్ఏ తర్వాత ఇట్లాంటి అలవెన్స్లు తీసేసి బేసిక్ మీద ట్వెల్వ్ పర్సెంట్ కట్ అవుద్ది, ట్వెల్వ్ పర్సెంట్. తర్వాత మీ దగ్గర నుంచి ట్వెల్వ్ పర్సెంట్ కట్ చేస్తారు. తర్వాత ఎంప్లాయర్ కూడా, సరే ఇట్లా కూర్చోండి, ఎంప్లాయర్ కూడా ఒక ట్వెల్వ్ పర్సెంట్ మన పిఎఫ్ షేర్లో జమ చేస్తారండి. ఇక్కడ మూడు స్కీమ్స్ ఉన్నాయి కదా. ఒకటి employees provident fund scheme. Employees provident fund స్కీమ్లో ట్వెల్వ్ పర్సెంట్ మీరు ఏదైతే ఎంప్లాయీ షేర్ ఉందో ఆ ట్వెల్వ్ పర్సెంట్ కూడా మీ అకౌంట్కి జమ అవుతుంది. దాన్ని ఏమంటారంటే ఎంప్లాయీ షేర్ అంటారు. ఓకే, అట్లనే ఎంప్లాయర్ ట్వెల్వ్ పర్సెంట్ వేస్తారు. ఎంప్లాయర్ ట్వెల్వ్ పర్సెంట్ కూడా ఎంప్లాయర్ వేసిన twelve percent three three percent P F eight point three three percent employer share ఏదైతే ఉందో అది పెన్షన్కి వెళ్తుంది. ఇంకొక three point six seven percent P F వెళ్తుంది, ప్రావిడెంట్ ఫండ్కి వెళ్తుంది. ఈ ప్రావిడెంట్ ఫండ్కి వెళ్ళేది ఏదైతే ఉందో ఇది ఎంప్లాయర్ షేర్ అంటారు. అంటే మనకి రెండు షేర్లు, employee share twelve percent, employer share three point six seven percent. అంటే total fifteen point six seven percent అనేది మీకు ప్రావిడెంట్ ఫండ్ అకౌంట్లో జమ అవుతుంది. ఇంకా మిగిలిన eight point three three percent pension స్కీమ్కి జమ అవుతుంది. ఓకే.